దాదాపు మూడు వందల బంగారు కుటుంబాలకు మార్గదర్శకులుగా వ్యవహరించి ఆ కుటుంబాలను అన్ని విధాలా పైకి తీసుకొచ్చేందుకు అమ్మ అసోసియేషన్ ముందుకు రావడం అభినందనీయమని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ ప్రశంసించారు. ఇదే స్ఫూర్తితో మరింత మంది వ్యక్తులు, ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు మార్గదర్శులుగా ముందుకు రావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
ఆంధ్రా మోటార్ మర్చంట్స్ అసోసియేషన్ అమ్మ ఆధ్వర్యంలో మొగల్ రాజపురం అమ్మ కళ్యాణ మండపంలో పేద కుటుంబాల విద్యార్థులకు ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి కలెక్టర్ లక్ష్మీశ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అమ్మ అసోసియేషన్ ఆటోమొబైల్ రంగంలో పనిచేసే కుటుంబాలను అమ్మలా ఆదరిస్తోందని, మూడు దశాబ్దాలుగా క్రమం తప్పకుండా చిన్నారులకు ఉపకార వేతనాలు అందించడం ఎందరికో స్ఫూర్తినిస్తుందని ప్రశంసించారు. ఈ ఏడాది నాలుగు వందల ఎనిమిది మందికి పదహారు పాయింట్ ఐదు సున్నా లక్షలు ఉపకార వేతనాలతో పాటు నోటు పుస్తకాల పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమన్నారు. పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం ముఖ్యమంత్రి పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారని తెలిపారు. దాదాపు మూడు వందల బంగారు కుటుంబాలకు మార్గదర్శకులుగా వ్యవహరించేందుకు అమ్మ అసోసియేషన్ ముందుకు రావటం అభినందనీయమన్నారు. అమ్మ అసోసియేషన్ అందిస్తున్న సేవలను కొనియాడిన కలెక్టర్ మాదక ద్రవ్యాల దుష్పరిణామాలు, ప్లాస్టిక్ వస్తువుల వినియోగంపై కూడా పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర స్లాష్ రెండు వేల నలభై ఏడు సాకారంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కలెక్టర్ లక్ష్మీశ పిలుపునిచ్చారు.
అమ్మ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వారి గారు మనకు ఆ, ఇచ్చిన ఈ కాన్సెప్ట్ పీ ఫోర్ కార్యక్రమం ఉందో దాన్ని కూడా అను అనుసంధానం చేసుకుంటూ ఈరోజు ఆ, వందలాది మంది పిల్లలకి స్కాలర్షిప్ ఈరోజు అమ్మ అసోసియేషన్ వాళ్ళు స్పాన్సర్ చేసి ఆ పిల్లల జీవితాలు బాగుండాలని ఈరోజు మార్గదర్శులుగా ముందుకొచ్చారు. సో ఇదే కాకుండా పీ ఫోర్ కార్యక్రమం కూడా ఎన్నో కుటుంబాలను వాళ్ళు అడాప్ట్ చేసుకుని ఆ కుటుంబాలకు అండగా ఉంటూ వాళ్ళు పేదరికం నుంచి బయటికి రావడానికి దోహదపడతామని ఈ సందర్భంగా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా అమ్మ అసోసియేషన్ వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే విజయవాడలో ఎంతో పొటెన్షియల్ ఉంది, ఎంతోమంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సో అందరూ ముందుకు రావాలి. మన జిల్లాలో ఉన్న ఎనభై ఆరు వేల మంది ఈ బంగారు కుటుంబాలని ఆదుకుంటూ వాళ్ళందరినీ పేదరికం నుంచి బయటికి తీసుకురావడానికి దోహదపడి పడాలి. అట్లాగే మన జిల్లాని పేదరికం లేని జిల్లాగా రెండు వేల ఇరవై తొమ్మిది
ఆంధ్ర మోటార్ చేసే సేవా కార్యక్రమాల్లో ఈ స్కాలర్షిప్ అనేది ఒక భాగం. ఇది ఒకటి. దీన్ని ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ ఈ రోజుకి నాలుగు వందల నాలుగు మందికి పదహారున్నర లక్షలు ఖర్చు పెట్టి స్కాలర్షిప్లు ఏర్పాటు చేసాం. ఈ అనే ఈ దీనికి కలెక్టర్ గారిని ఆహ్వానిస్తాకి వెళ్ళినప్పుడు మార్గదర్శి గురించి, బంగారు కుటుంబం పీ ఫోర్ గురించి వివరంగా చెప్పారు. దాన్ని కూడా మేము సమ్మతించి ఆ.
ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ప్రతి పిల్లవాడికి కూడా అందజేస్తున్నాము. అలాగే బిఎస్ఆర్కే స్కూల్ కూడా దత్తత తీసుకున్నామండి. దాంట్లో పిల్లలకి ఐదు ఫైవ్ హండ్రెడ్ అబవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు అందజేస్తున్నామండి. మా ద్వారానే ఆ స్కూల్కి కావాల్సిన నీడ్స్ అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తున్నామండి. వాళ్ళకి కావాల్సిన స్కూల్లో కావాల్సిన బుక్స్, వాళ్ళకి కావాల్సిన పెన్సిల్స్, అలాగే కంప్యూటర్ టీచర్సు, స్కావెంజర్స్ వాళ్ళందరినీ అరేంజ్ చేస్తున్నాం.